Hi friends, welcome back to my channel K N L REALTORS. ఈరోజు మేము ముందుకు వచ్చేసి రెండు రెండు సెంట్లు కట్టించిన వెస్ట్ ఫేస్ హౌస్ అయితే సెలెక్షన్ జరిగింది. ఈ హౌస్ వచ్చేసి మనకు వుడ్ వర్క్తో పాటు అయితే రావడం జరుగుతుందండి. హౌస్ ఫ్రంట్ సైడ్ వచ్చేసి మనకి థర్టీ ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలు మేము తీసుకోవడం జరుగుతుంది. హౌస్ డీటెయిల్స్ అయితే ఇలా ఉన్నాయండి. హౌస్ డీటెయిల్స్ వచ్చేసి మనకి ఏంటో అవుతున్న పార్కింగ్ ఏరియా వస్తుందండి. పార్కింగ్ ఏరియాలో సీలింగ్ చూడండి, మనకి ఇలా ఉంటుంది. రైట్ సైడ్ వచ్చేసి మనకి స్టెప్స్ అయితే తీసుకున్నారండి. స్టెప్స్ కింద వచ్చేసి మనకి కామన్ బాత్రూమ్ అయితే ఇచ్చారండి. అలాగే స్టెప్స్కి రైలింగ్ కూడా ఉంటుంది. కామన్ బాత్రూమ్ లోపల వచ్చేసి మనకి ఇండియన్ స్టైల్ అయితే బేసిన్ అయితే ఇచ్చారండి. లోపల టైల్స్ కూడా చూడొచ్చు. ఇంటికి వచ్చేసి మనకి చుట్టూ కాంపౌండ్ వాల్ అయితే రావడం జరుగుతుంది. ఇంటికి వచ్చేసి మనకు హౌస్ అప్రూవల్ అయితే ఉందండి. మనకి బ్యాంక్ లోన్ కావాలంటే కూడా బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. మన సిబిల్ స్కోర్ని బట్టి అయితే మనకి ఎయిటీ పర్సెంట్ వరకు అయితే లోన్ అయితే రావడం జరుగుతుంది. మెయిన్ డోర్ వచ్చేసి మనకి వెస్ట్ సైడ్ అయితే రావడం జరుగుతుందండి. మెయిన్ డోర్ వచ్చేసి మనకి సింగిల్ డోర్ అయితే రావడం జరుగుతుంది. పక్కన గ్లాస్ బిల్డింగ్ కూడా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి ఇక్కడ నార్త్ సైడ్ కాంపౌండ్ వాల్ అనేది. మనకి ఈశాన్యానికి వచ్చేసి మనకి సంప్ ఏరియా ఉంటుందండి. ఇంటికి వచ్చేసి మనకి బోర్ అవైలబుల్ ఉందండి. టెర్రస్ పైన వచ్చేసి మనకి ట్యాంక్ కూడా ఇచ్చారండి. ఇటు సైడ్ వచ్చేసి మనకి కాంపౌండ్ వాల్ అయితే ఇచ్చారండి. ఇది వచ్చేసి ఈస్ట్ సైడ్ కాంపౌండ్ వాల్. మనకి బయట సైడ్ కూడా ఒక డోర్ అయితే రావడం జరుగుతుంది. ఇది వచ్చేసి మనకి మెయిన్ డోర్ అండి. ఆ మెయిన్ డోర్లోకి వెళ్తే మనకి ఇలా ఉంటుందండి. ఇది వచ్చేసి మనకి హాల్ ఏరియా అండి. హాల్ ఏరియా చూసుకున్నట్టయితే చాలా స్పేసెస్గా రావడం జరుగుతుంది. హాల్ ఏరియాలో మనకి ఫ్లోర్ అంత గ్రానైట్ అయితే తీసుకున్నారండి. పైన వచ్చేసి మనకి పిఓపి అయితే రావడం జరుగుతుంది. విత్ లైట్తో పాటు అయితే ఉంటుంది. ఎదురు వచ్చేసి మనకి టీవీ యూనిట్ అయితే తీసుకున్నారండి. టీవీ యూనిట్ కూడా మనకు వుడ్ వర్క్ అయితే ఉంటుందండి. ఇక్కడ వచ్చేసి మనకి డైనింగ్ ఏరియా వస్తుందండి. డైనింగ్ ఏరియాలో చూసుకున్నట్టయితే ఇలా ఉంటుంది. మనకి డైనింగ్ ఏరియా నుంచి చూసుకున్నట్టయితే కిటికీ వచ్చేసి మనకి స్లైడింగ్ డోర్స్ కిటికీస్ అయితే రావడం జరుగుతుందండి. లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకి వాష్ బేసిన్ అయితే తీసుకున్నారండి. ఇది వచ్చేసి మన కిచెన్ అండి. కిచెన్ ఏరియాలో చూసుకున్నట్టయితే మనకి సెల్ఫ్లు అయితే ఉన్నాయి. సెల్ఫ్లకు మనకు వుడ్ వర్క్ అయితే తీసుకున్నారు. కిచెన్ ప్లాట్ఫామ్ అంతా మనకి గ్రానైట్ అయితే తీసుకున్నారండి. ఇక్కడ వెంటిలేషన్ కోసం మనకు కిటికీ కూడా తీసుకున్నారు. కిచెన్ ఏరియాలో మనకు పూజ మందిరం కూడా ఉంటుందండి. పూజ మందిరం కూడా మనకి సింగిల్ డోర్ అయితే తీసుకున్నారండి. లోపల చూసుకున్నట్టయితే ఎలా ఉంటుంది మనకి పూజ మందిరము. ఈ హౌస్ ప్రైస్ వచ్చేసి మనకి అరవై ఎనిమిది లక్షలు అయితే చెప్తున్నారండి. ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. ఈ హౌస్ ప్లాన్ వచ్చేసి మనకి వాస్తుపరంగా అయితే కట్టించారండి. హౌస్ ప్లాన్ అయితే చాలా సూపర్గా అయితే ఉంటుందండి మనకి. ఇది వచ్చేసి మనకి కామన్ బాత్రూమ్ అండి. కామన్ బాత్రూమ్ కూడా చూడొచ్చు. మనకి లోపల వచ్చేసి వెస్టర్న్ టాయిలెట్ తీసుకున్నారు. రైట్ సైడ్ వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ అయితే రావడం జరుగుతుందండి. మాస్టర్ బెడ్రూమ్లో చూసుకున్నట్టయితే మన పిఓపి అయితే ఇచ్చారండి. సీలింగ్ వచ్చేసి విత్ లైన్ పడుతూ రావడం జరుగుతుంది. ఈ మాస్టర్ బెడ్రూమ్కి వచ్చేసి మనకి అటాచ్ బాత్రూమ్ అయితే ఉంటుందండి. లోపల చూడొచ్చు, మనకి ఇలా ఉంటుంది బాత్రూమ్ వచ్చేసి. మనకి మాస్టర్ బెడ్రూమ్లో చూసుకున్నట్టయితే మనకి వెంటిలేషన్ కోసం ఒక కిటికీ కూడా ఇచ్చారండి. కిటికీస్ వచ్చేసి స్లైడింగ్ డోర్స్ కిటికీస్ అయితే రావడం జరుగుతుంది. అలాగే సెల్ఫ్లు కూడా ఉన్నాయి. సెల్ఫ్లు మనకి వుడ్ వర్క్ అయితే పాటు రావడం జరుగుతుంది.
ఈ బెడ్రూమ్ వచ్చేసి మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా మనకి పిఓపి అయితే ఇచ్చారండి. విత్ లైన్ పడతారని జరుగుతుంది. ఇక్కడ వెంటిలేషన్ కోసం ఒక కిటికీ కూడా ఇచ్చారండి. పక్కన వాళ్ళు చూసుకున్నట్టయితే మంచి డిజైన్ అయితే వేసుకున్నారు. మనకి వుడ్ వర్క్ కూడా చూసుకోవచ్చండి. మొత్తం డిజైన్ అయితే ఇచ్చారు. ఈ ఇంటి అడ్రస్ వచ్చేసి మనకి బెంగళూరు హైవేకి మారుతి షోరూమ్ బ్యాక్ సైడ్ రావడం జరుగుతుంది. రోడ్డుకి నియర్ బై హౌసెస్ అండి ఇవి. మనకి స్కూల్స్ కూడా నియర్ బై ఉంటాయి. హౌస్ విజిట్ చేయాలనుకున్న వారు స్క్రీన్ మీద నెంబర్కి అయితే ఫోన్ చేయగలరు. Thanks for watching. Like and share and subscribe to my channel K N L REALTORS.